నేను మా అమ్మతో చాలా దగ్గరగా ఉంటాను. ప్రతిరోజూ స్కూల్కి వెళ్లేముందు అమ్మ నా ఫేవరెట్ ఇడ్లీలు వేస్తుంది. నేను గడబిడిగా ఆడుకుంటూ మట్టిలో రాలి, బట్టలు మురికిగా చేసేసినా అమ్మ ఎప్పుడూ కోప్పడదు. వండిపెట్టి, స్నానం చేయించి, బాగుచేస్తుంది. నాకోసం అమ్మ చేసే ప్రేమ చూపించలేనిది. కాని ఒక్కసారి నేను ఏమైనా అమ్మకోసం చేశానా అని ఆలోచించాను. ఒకరోజు స్కూల్లో టీచర్ మదర్స్ డే గురించి చెప్పింది. మీ అమ్మకోసం ఏదైనా చిన్న గిఫ్ట్ తీసుకురా అన్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది. నా పాకెట్ మనీతో ఏదైనా అమ్మకు కొనాలనుకున్నా. స్కూల్ అయ్యాక షాపుల దగ్గరికి వెళ్లాను. బొమ్మలు, పుస్తకాలు, గడియారాలు అన్నీ చూసా. కాని ఏదీ సరిగ్గా అనిపించలేదు. నాకు ఇష్టమైనవి ఎన్నో, కాని అమ్మకి ఏది ఇష్టం అనేదే నాకు తెలీదు. అయితే ఒకరోజు వంటింట్లోకి వెళ్ళినప్పుడు వంట చేస్తున్న అమ్మ చెమటోడ్చుతూ కాస్త అలసినట్లు కనిపించింది. వెంటనే నా మనసులో బలమైన ఆలోచన వచ్చింది. అమ్మకి వంట చేసే టైంలో చల్లగా ఉండాలి కదా అని. వెంటనే ఒక చిన్న హ్యాండ్ ఫ్యాన్ కొనడానికి డబ్బు వాడాను. ఇంకా అమ్మకి ఎప్పుడూ పాయసం ఇష్టమని తెలిసి అది నేను చేయలేకపోయినా స్వీట్లు తీసుకొచ్చాను. ఇది కూడా సరిపోదు అనిపించి అమ్మకు నేరుగా మాట్లాడలేను కాబట్టి నాన్న ఫోన్లో నా మాటల్ని రికార్డు చేశాను. అమ్మా, నువ్వు నాకోసం బోలెడు చేస్తావు. కాని నేను ఒక్కసారి కూడా నీకేమైనా ఇచ్చానా? నువ్వు వంట చేస్తూ చల్లగా ఉండాలని ఈ చిన్న ఫ్యాన్ కొన్నాను. నాకిష్టమైన పాయసం చేయడం కోసం స్వీట్లు కూడా తెచ్చాను. నాకిష్టం నీవే అమ్మా. హ్యాపీ మదర్స్ డే అని అన్నాను. ఆ రికార్డింగ్ను నాన్న ద్వారా అమ్మకి పంపించా. తర్వాత అమ్మను చూసినప్పుడు ఆమె కళ్లలో ఆనందకంట్లు కనిపించాయి. ఆమె నన్ను ఒడిచేసుకుంది. అప్పుడే నాకు నిజమైన బహుమతి తెలిసింది. అమ్మ చిరునవ్వు.